నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీనాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడడం సార్ నమస్కారం సార్ సార్ మరొకసారి ఈ ఆదివారం ఏకాదశి వస్తోంది పుష్య పుత్రద ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి ప్రతి ఏకాదశికి కూడా ఆ విశిష్టత ఏముంది అనేది చాలా వివరంగా మీరు తెలియజేస్తూ ఉన్నారు మరి ఈ ఏకాదశి ఎట్లాంటి వైశిష్టం కలిగి ఉంది ఎలా ఆ రోజున ఎప్పుడైనా ఏకాదశి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రవిచంద్రుల డిస్టెన్స్ ఆధారంగానే వస్తుందండి పదకొండు ఐదు అంటే రవి నుంచి చంద్రుడు పదకొండు కానీ లెవెన్త్ హౌజ్ లో ఉంటాడు ఇది పర్టికులర్గా పుత్రపుష్యద ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఎవరైతే సంతానము లేదో సంతానం కలగడానికి చేయాలి అయితే మరి ప్రతిసారి కూడా ఎక్కడో దగ్గర ఫైవ్ లైన్ ఫైవ్ లెవెన్స్లోనే ఉంటుంది కదండి ఎందుకు దీనికే అంత ప్రాముఖ్యత అంటే దీనికి అనఫా సునఫా అని ఉంటాయి అంటే రవి చంద్రుడి నుంచి ముందుగాని వెనక గ్రహాని గ్రహాలు ఉన్నప్పుడు దాన్ని అనఫా సునఫా వన్ ఆఫ్ ది యోగా కింద చెప్తారు అందులో గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే గురువు పుత్రుల కారకులు సంతానానికి కారకులు గురువు రవి ఇద్దరు కూడా క సంతానానికి కారకులు వాళ్ళిద్దరూ ఇప్పుడున్న పొజిషన్లో కేంద్రాల్లో ఉంటారు అంటే ఇది రవి గురువులు ఇద్దరు కేంద్రాల్లో ఉంటూ అనపాసన ఫాయోగంలో యోగంలో చంద్రుడి నుంచి పన్నెండవ స్థానంలో అంటే సపోర్ట్ జూపిటర్ సపోర్ట్ తో చంద్రుడు ముందున్నాడు దీనివల్ల ఏమిటి అంటే ఇవాళ చేసే ఏకాదశికి ఫలితం ఏమిటంటే పుత్ర సంతాన యోగము స్త్రీ అయిన పురుషుడు సంతాన సంతాన యోగం ఇస్తుంది అనమాట ఈ ఏకాదశికి ఏం చేయాలి అంటే నార్మల్ గా ఉదయాన్నే నిద్ర లేదు నిద్ర నిద్ర లేచిన తర్వాత ఎవరైనా సరే ధ్యానం చేసుకునే అలవాటు ఉంటే ధ్యానం చేసుకొని దాని తర్వాత దత్తుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి ఏకాదశి లో రెండు రకాల నామాలు ఒకటి జ గురుదత్త శ్రీ గురుదత్త ఇంకోటి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర ఈ నామస్మరణ చేస్తూ మీరు గనక వీలైతే శాలిగ్రామ దానం గనక చేస్తే ఏకాదశికి ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది ఓకే ఇది ఒకటి చేయాలి మరొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే శాస్త్రాల్లో చెప్పినటువంటిది మనకి ఎంత ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా ఉండాలని అనుకున్నప్పటికీ కూడా శాస్త్రాల్లో ఇంకా స్పష్టంగా రాశారు ఎనిమిది యామములు ఫుడ్ తీసుకోకుండా ఉండాలి అని యామము ఈజ్ ఈక్వల్ టు త్రీ అవర్స్ ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ తీసుకోకుండా ఉండాలి ఏది మీకు శక్తి ఉంది శక్తి లేకపోతే జ్యూస్ పలమో ఏదో ఒకటి తీసుకోవచ్చు రోగులకి స్త్రీలకి చిన్నపిల్లలకి ద ఎగ్జంప్షన్ ఇది మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటున్నాం అయితే ఈ యొక్క ఏకాదశి కేవలం సంతాన యోగాన్ని ఇస్తుందా ఇంకేమైనా ఇస్తుందా అంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది ఏకాదశి అనేటువంటి చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇవ్వడము మరియు ఒక్కొక్క లగ్నం వారికి ఒక్కొక్క ఫలితం కూడా ఇస్తుంది ఏకాదశి చెప్తారా చెప్తారు ఇప్పుడు మేష లగ్నం అనుకోండి వారికి యాన్స్టస్ ప్రాపర్టీస్ లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అది క్లియర్ చేసుకోవడానికి ఏకాదశి గనక వారాహి చేసుకుంటే కూడా క్లియర్ అవుతుంది అద్భుతం సంతానం కదే వివాహం అమ్మట్లేదు వృషభ లగ్నం వారు వివాహ సంబంధించినటువంటి యోగం కలుగుతారు ఏకాదశి ఆ లగ్నంలోనే ఈసారి చంద్రుడు అక్కడే ఉన్నాడు అక్కడే ఉన్నాడు వివాహ యోగాన్ని వివాహ యోగం అదే విధంగా మిథునం వారు అనుకోండి అప్పులు పుట్టట్లేదు అంటే అంటూ ఉంటారు అప్పు లభించడానికి యోగిస్తుంది ఈ ఈ ఏకాదశి అప్పు లభించాలి ఇప్పుడు ఇల్లు కనుక్కోవాలంటే అప్పు కావాలి కదా అదే కర్కాటకం అనుకోండి వీరికి సంతాన యోగం సంతాన సంబంధించిన లేదా రాజకీయ సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటే అది క్లియర్ అవ్వడం అప్పు క్లియర్ అవ్వడానికి కూడా యోగిస్తుంది ఎట్లా ఏం చేసుకోవాలి సార్ అంటే అపర్ణాయ నమ ఇప్పుడు అప్పు పుట్టాలన్నా మహా అప్పు క్లియర్ వాళ్ళన్నా అపర్ణాయనమ కాకపోతే అప్పు పుట్టాలంటే సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయి నమ నామస్మరణ చేసుకోవచ్చు అదే సింహం వారు అనుకోండి వీరికి గృహ వాహన యోగం గురించి తపన పడుతున్నారు గృహం కట్టుకోలేకపోతున్నాం అండి అని ఈ యొక్క ఏకాదశి గృహ యోగాన్ని ఇస్తుంది ఏం ఆ రోజు మణది దీప వర్ణన చేసుకోవచ్చండి అండి దీప వర్ణన చేసుకున్నా సరే గృహయోగం కలుగుతుంది అదే కన్యా లగ్నంలో జన్మించారు అనుకోండి కొన్ని అగ్రిమెంట్స్ కాంట్రాక్ట్స్ అవ్వట్లేదు ముందు కదలట్లేదు కన్యా లగ్నం వారు కన్యా రాశి వారికి ఏకాదశి ముందు కదలడానికి యోగిస్తుంది వృచ్చికం వారికి ధన ప్రాప్తినిస్తుంది ఆ తులవారికి సారీ తులవారికి ధన ప్రాప్తినిస్తుంది వృచ్చికం వారికి వాళ్ళు మానసికమైన ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మానసిక రుగ్మతలు మానసిక ఇబ్బందులు తగ్గిస్తుంది ఎట్లా ఏం చేసుకోవాలి మానసిక ఇబ్బందులు తగ్గాలంటే లలితహాస్ నామాల్లో ఓం మనస్విని అయిన మహా కాని లేకపోతే అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభిత ఏ నమ అని నామస్మరణ చేసుకున్నా సరిపోతుంది అదే తులవారు అనుకోండి నవ విద్రమ బింబస్ నెక్క రథన చద అనే నామస్మరణ చేసుకోవచ్చు అదేవిధంగా ధనస్సు వారికి విదేశీ యోగాన్ని ఇస్తుంది ఈ ఏకాదశి వల్ల మకరం వారికి వ్యాపారాల్లో లాభాలు విదేశీ యోగం ఏర్పడాలంటే హనుమాన్ చలిసా పఠం చేయాలండి ఏకాదశి రోజు అదే విధంగా మకరం వారికి అన్ని రకాల లాభాలు ఇస్తుంది అన్ని రకాల లాభాలు ఇచ్చేటప్పుడు పర్టికులర్ గా వ్యాపార లాభాలు ఇట్లాంటివన్నీ లాభం ఇంకా బాగా రావాలి అంటే విష్ణు సహస్ర నామాలు చేసుకోవడం మంచిది కుంభం వారికి ఉద్యోగ యోగం ఇంకా ఉద్యోగ యోగం ఇంకా బాగా నాకు రావాలంటే లలిత సహస్రనామాల్లో మొదటి నామం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి మేనం వారికి ఉన్నత విద్యా యోగాన్ని కి కూడా ఇలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది ఏకాదశి సో ఇవన్నీ ఇప్పుడు కొంతమందికి కొన్ని మ్యాచ్ అవ్వచ్చు కొంతమందికి వివాహం ఇప్పుడు వృషభం వాళ్ళకి వివాహం లేదు ఆ మాకు ధనం కావాలి లేకపోతే వాళ్ళ వాళ్ళ కోరికలని బట్టి ఇప్పుడు ద్వాదశ రాశులకి కూడా చెప్పి ఉన్నారు కాబట్టి ఇప్పుడు మహా వృషభం వాళ్ళు కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు వాళ్ళ వాళ్ళ కోరికను బట్టి చేసుకోవచ్చు అప్పులు తీరాలి మహా చేసుకోవచ్చు ఉపవాసం ఏమీ లేకుండా కూడా ఈ నామాన్ని చేసుకోవటము ఇట్లా పూజ చేసుకోవడం సో మీరు అన్నట్టుగా ఇందాక ఎనిమిది యామములు మనం ఏమీ తినకుండా ఉండాలి కాబట్టి నెక్స్ట్ డే నే చేసుకోవాలి ద్వాదశి నాడు అంతే కదా సార్ ఎగ్జాక్ట్లీ సో ఆ రోజు నేను చదివింది ద్విపుష్కరి యోగం కూడా ఏర్పడుతుంది ఆదివారము ఆ ద్వాదశి తిథి సో ఇవి రావటం మృగశీర్ష నక్షత్రం కూడా రాత్రి వస్తోంది కాబట్టి కలయికుంది కాబట్టి ద్విపుష్కర యోగం సో ఖచ్చితంగా యోగవంతమైనటువంటి రోజే ఈ రోజు యోగాలు వచ్చినప్పుడు ద్విపుష్కర యోగం అంటారు ద్విపుష్కర యోగాలు వచ్చినప్పుడు ఏంటంటే ఆ తిథికి ఇంకా బలాన్ని పెంచుతాయి డెఫినెట్లీ అందుకే నేను ఈ ప్రస్తావన తీయడం జరిగింది ఇంకా చక్కటి బలం అంటే తొందరగా ఫలితం వస్తుందండి ఎప్పుడైనా వచ్చినప్పుడు చేస్తాం అందుకే చూడండి కదర్శని కూడా అందరూ డెఫినెట్ గా వినియోగించుకుని వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి చాలా ఫాస్ట్ గా బయటకు పడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే శ్రీమాత్రే నమ